Hello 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 hello.
Hello friends, welcome to my channel MM Joy Creations. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత పొలానికి వెళ్తున్నానండి. పొలానికి వెళ్ళిన రోజు చాలా బాగుంటుంది, అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా పొలానికి వెళ్ళి నేను అక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంది, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇంకా అట్లాగే లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మా పొలం ఎట్లుందో చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మా చిన్నోడు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు పొలం దగ్గర. పత్తి చేను ఉందండి, అందులోనే కందికాయ అంటే తొగరికాయ చేను కూడా ఉంది. ఇంకా అనపకాయ, శనగకాయ అవన్నీ కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇది మనం కందిపప్పు తింటాం కదా, కందికాయ అంటారండి. ఇవి పచ్చిగా ఉన్నాయి కాబట్టి మనం వీటిని పెనం పైన వేంపుకొనైనా తినొచ్చు, లేదంటే ఉడకబెట్టుకొని కూడా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి అసలు. చిన్నప్పటి నుండి కూడా నాకు ఇవంటే చాలా ఇష్టం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా కందిపప్పు పప్పుచారు అయితే చాలా సూపర్ ఉంటుంది అసలు.
Praise Lord.
Next ఇంకా మీకు అనపకాయ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. బాగుంది కదా, పచ్చివైనా తినొచ్చండి, కాకపోతే ఎక్కువ తింటే బాగుండదు కాబట్టి మనం వేంపుకొని తినొచ్చు, లేదంటే ఉడకబెట్టుకొని అయినా తినొచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది అసలు, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అప్పుడప్పుడు ఇలా పొలానికి వెళ్ళినట్లయితే చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది పొలం దగ్గర. నాకు కందికాయ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఎక్కువ కందికాయకే వీడియో తీశానండి, చాలా బాగుంటుందని.
ఇంకా శనగకాయ, పెసరకాయ కూడా చాలా బాగుంటాయండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఇంటి దగ్గర నుండి ఫుడ్ తెచ్చుకొని పొలం దగ్గర తిన్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు పొలం దగ్గర. మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇప్పటి నుండి రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను కాబట్టి తప్పకుండా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, శనగ చేను అంటే ఇదే అండి. ఇంకా శనగకాయ కాలేదు కాబట్టి ఎలా ఉందో చూడండి. చిన్నగా ఉన్నాయి కదా, ఇంకా కొద్ది రోజులైతే కాయ అవుతుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ దగ్గర నుండి. ఇంకా ఈ యొక్క శనగ చేను ఉంది కదా, ఈ యొక్క ఆకుతోటి కర్రీ కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేసి చేసినట్లయితే పచ్చడిలాగా చాలా సూపర్గా ఉంటుంది అసలు. శనగకాయ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా తిన్నారా మీరు అసలు? ఇక్కడ జొన్న చేను ఉందండి. జొన్నలు తెలుసు కదా, జొన్న రొట్టెలు చేస్తారు. ఆ యొక్క జొన్న రొట్టెల పిండి జొన్నల నుండే వస్తుందండి. జొన్న చేను అయితే బాగుంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజైతే నేను పొలానికి వెళ్ళి చాలా ఎంజాయ్ చేశాను. చాలా బాగుంది నాకు ఈరోజు. చూసారు కదా, ఇది అనపకాయ అండి, ఇలా ఉంటుంది. ఉడకబెట్టుకొని తిన్నట్లయితే సూపర్ ఉంటుంది అసలు. బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా తొగరికాయ అండ్ అనపకాయ కలిపి కూడా తినొచ్చండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది అసలు. ఈరోజైతే మాకు పండగే, ఇంకా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో ఇవి తిన్నట్లయితే చాలా మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you, bye bye.